ఈరోజు టాపిక్ ఏంటి అంటే, మహిళా సంఘాలన్నీ ఆడవాళ్ళందరూ బయటకు వచ్చేసి అనసూయ కానీ ఎవరైనా కానీ బట్టలు ఎలా వేసుకోవాలో ఏం చేయాలో ఆడవాళ్ళ సొంత నిర్ణయాలు ఎవరైనా కల్పించుకున్నారంటే బాగుండదు అని చెప్పి పెద్ద పెద్ద గరికిపాటి లాంటి గారి లాంటి వాళ్ళకు కూడా వార్నింగ్లు ఇస్తున్నారు. ప్లీజ్ అండి, ఆడవాళ్ళ స్వతంత్రం ఆడవాళ్ళ హక్కులు అంటున్నారు కదా, మాకు వంట చేసే పని కూడా తప్పించేయండి ప్లీజ్. అందుకని అందరూ కూడా ఏ బట్టలు ప్రజలే బయటకు వచ్చి బట్టలు వేసుకుంటారు, చూస్తుండండి మీరు, వాళ్ళ హక్కు అంటున్నారు. వంటలు చేసే పని కూడా ఆడవాళ్ళకి తీసేయండి. చూడండి, నాకు ఆయిల్ పడి నా చెయ్యి అలా కలిపోయింది ఇవాళ బజ్జీలు వేస్తుంటే. లేడీస్కి ఎందుకండి వంటలు పెట్టాలి? అందుకని ఈ రోజు నుంచి ఆ బాధ్యత మగవాళ్ళకి అప్పచెప్పేద్దాం. లేడీస్ పని ఏంటంటే చక్కగా పీలికలు బట్టలు వేసుకోవడం, రోడ్ల మీద తిరగటం, అవసరమైతే ఎవరన్నా మనని క్వశ్చన్ చేస్తే పోలీస్ కేసులు పెట్టడం, ఇలాంటివి చేద్దాం. మగవాళ్ళు మాత్రం ఇంట్లో ఉండి వంటలు చేయండి. ఆడవాళ్ళు ఎప్పటి నుంచో వంటలు చేస్తుంటే ఆడవాళ్ళ చేతులు కాలి ఆడవాళ్ళకి అనవసరంగా ఇబ్బంది కలుగుతుంది. మాకు దయచేసి మహిళా మన్ మహిళా సంఘాలన్నీ వంట చేసే పని తప్పించండి ప్లీజ్. మీ అందరు కామెంట్లు పెట్టండి, మనకు కూడా వంట చేసే పని వద్దు, మేము చేయలేకపోతున్నాం, ఈ రకంగా ఇబ్బంది ఏంటి, అసలు మహిళలే ఎందుకు వంట చేయాలి అని చెప్పి ఉద్యమం తీసుకురండి ప్లీజ్. ఏమంటారు?